గుడ్లు ప్రపంచవ్యాప్తంగా అల్పాహారంలో అత్యంత ప్రజాదరణ పొందిన ఆహార పదార్థం. ఆమ్లెట్గా, ఉడికించిన గుడ్డుగా ఇలా చాలా మంది చాలా రకాలుగా వీటిని తినడానికి ఇష్టపడతారు. అయితే ఆరోగ్యం, బరువు తగ్గడం విషయానికి వస్తే ఆమ్లెట్, ఉడికించిన గుడ్డులో ఏది ఉత్తమం అనే సందేహం చాలా మందికి ఉంటుంది. ఈ రెండింటి ఎంపికలో పోషకాలు పుష్కలంగా ఉన్నప్పటికీ వాటిని తినే పద్ధతి, కలిపే పదార్థాలు, వాటి కేలరీల సంఖ్యలో చాలా తేడా ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఏది మంచి ఎంపికో ఇక్కడ తెలుసుకుందాం. గుడ్లు అత్యంత పోషకమైన ఆహారాలలో ఒకటి. వీటిలో ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. అయితే బరువు తగ్గాలనుకునే వారు లేదా ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలనుకునే వారు ఆమ్లెట్, ఉడికించిన గుడ్డులో ఏది మంచిది అని సందేహిస్తుంటారు. ఈ రెండు ప్రోటీన్లు, పోషకాలు ఉన్నవి. కానీ వీటిని వండే పద్ధతి, కలిపే పదార్థాలు వాటి పోషక విలువలను, కేలరీలను మారుస్తాయి. అయితే ఉడికించిన గుడ్లను అత్యంత ఆరోగ్యకరమైనవిగా పరిగణిస్తారు. వీటిని నూనె లేదా వెన్న లేకుండా ఉడికించడం వల్ల కేలరీల సంఖ్య తక్కువగా ఉంటుంది. ఒక ఉడికించిన గుడ్డులో దాదాపు 70 క్యాలరీలు మాత్రమే ఉంటాయి. ఇందులో ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. తక్కువ క్యాలరీలతో సులభంగా తయారు చేసుకోగలిగే ఈ గుడ్లు బరువు తగ్గాలనుకునే వారికి ఒక మంచి ఎంపిక. వీటిని సులభంగా వెంట తీసుకెళ్లొచ్చు. ఇక ఆమ్లెట్ చాలా రుచికరంగా, కడుపు నిండిన భావన కలిగిస్తుంది. అయితే దానికి నూనె, వెన్న లేదా నెయ్యి అవసరం. దీనివల్ల క్యాలరీలు పెరుగుతాయి. గుడ్డుతో మాత్రమే చేసే ఆమ్లెట్ ఆరోగ్యకరమే, కానీ అందులో చీజ్, బంగాళదుంపలు, నూనె వంటివి అధికంగా కలిపినప్పుడు అది బరువు పెరుగుదలకు కారణం కావచ్చు. అయితే ఆమ్లెట్ని కూడా ఆరోగ్యకరంగా చేసుకోవచ్చు. అందులో బచ్చలి కూర, టమాటా, ఉల్లిపాయ, క్యాప్సికం వంటి కూరగాయలు కలిపితే ఫైబర్, విటమిన్లు పెరుగుతాయి. ఉడికించిన గుడ్డులో 70 క్యాలరీలు ఉంటాయి. ఆమ్లెట్తో కలిపితే పదార్థాలను బట్టి 90 నుంచి 200 క్యాలరీలు ఉంటాయి. ఉడికించిన గుడ్డులో కొవ్వు తక్కువగా ఉంటుంది. ఆమ్లెట్లో కొవ్వు ఎక్కువగా ఉంటుంది. రెండింటిలోనూ దాదాపు ఒకే ప్రోటీన్ ఉంటుంది. రెండింటిలోనూ vitamin B12, vitamin D, iron లాంటి సూక్ష్మ పోషకాలు లభిస్తాయి. బరువు తగ్గాలనుకునే వారికి ఉడికించిన గుడ్లు ఉత్తమం. వీటిలో క్యాలరీలు, కొవ్వు తక్కువ. అయితే ఎక్కువసేపు ఆకలి కాకుండా ఉండాలంటే తక్కువ నూనెతో కూరగాయలు కలిపిన ఆమ్లెట్ మంచి ఎంపిక అని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు.